హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. ఈరోజు మీకు చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మనకి చిక్కుడుకాయ టమాటా కావాల్సిన పదార్థాలండి. ఫ్రెండ్స్, మేము పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవి నాటుకాయలండి, ఎర్రగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని శుభ్రంగా మనం శుభ్రం చేసేసుకొని 2 టైమ్స్ వాష్ చేసేసుకొని నేను ప్లేట్లో వేసి పెట్టానండి. లోపల గింజలు ఇదిగోండి. తర్వాత మీడియం సైజు 2 ఆనియన్స్ని ఇలాగ చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు ఫ్రెండ్స్. మేము పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాం కదండి, దానికి మీడియం సైజు టమాటాలు 2 చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసానండి. తర్వాత కుక్కర్ గిన్నె పెట్టానండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేయడం వల్ల ఫ్రెండ్స్, నాటు చిక్కుడుకాయలు ఇలాగా ఎర్రగా ఉంటాయండి, అలాగే పచ్చగా కూడా ఉంటాయండి. మేము ఎర్రకాయలు తీసుకున్నామండి. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందండి. అందులోకి కరివేపాకు వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కర్రీని మామూలుగా కూడా వండుకోవచ్చండి. మేమైతే కుక్కర్లో ఎలా తొందరగా అయిపోవాలో చూపిస్తున్నామండి. కుక్కర్లో అయితే 2 విజిల్స్ పెట్టేసుకున్నామంటే తొందరగా అయిపోతుందండి. మనం మార్నింగ్ టైము కంగారుగా వండుతాం కదండి క్యారేజీలు కానీ, అలాంటప్పుడు మనం ఇలా కుక్కర్లో వేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది, మనకి తొందరగా కూర కూడా ప్రిపేర్ అయిపోతుందండి. అందుకని కుక్కర్లోనే మేము వండి చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్ కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత కూడా మనం టమాటా వేద్దాం. ఫ్రెండ్స్, ఆనియన్ మగ్గిపోయిందండి. మనం టమాటా ముక్కలు వేసేద్దామండి. ఫ్రెండ్స్, ఇందులో టమాటా మాత్రమే వేస్తామండి, చింతపండు ఏమి వేయమండి. టమాటా పులుపు సరిపోతుందండి. ఫ్రెండ్స్, మీకు చింతపండు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక టమాటా వేసుకొని కొంచెం చింతపండు రసం వేసుకోవచ్చండి. ఇది కొంచెం టమాటా మగ్గిన తర్వాత అప్పుడు మనం చిక్కుడుకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటా మగ్గిపోయిందండి. దాంట్లోకి చిక్కుడుకాయలు వేసేసుకుందాం. చిక్కుడుకాయలు వేసిన తర్వాత కొంతసేపు మగ్గపెట్టుకోవాలండి. వెంటనే నీళ్ళు వేయకూడదండి. మగ్గితేనే నూనెలో మనకి టేస్ట్ వస్తుందండి చిక్కుడుకాయ కూర. ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఒక 5 మినిట్స్ మగ్గబెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, 5 మినిట్స్ మగ్గబెట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేయాలండి. ఫ్రెండ్స్, సరిపడా ఉప్పు అండి. ఫ్రెండ్స్, 2 స్పూన్లు కారం అండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఉప్పు, కారం, పసుపు వేసాం కదండి. ఒక్క నిమిషం ఇలాగా మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్, ఇలాగా 5 మినిట్స్ మగ్గిన తర్వాత మనం దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మరీ ఎక్కువ కాదండి, సరిపడా వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కుక్కరు మూత పెట్టేసుకుని విజిల్ కూడా పెట్టేసండి. 2 విజిల్స్ రావాలండి. ఫ్రెండ్స్, ఇలాగ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మీకు చూపిస్తానండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. చల్లారిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, విజిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం విజిల్ తీసేసి మూత తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉప్పు కారం ఎలా ఉందో చూసుకుందామండి. ఫ్రెండ్స్, ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. కొంచెం వాటర్లా ఉంది కాబట్టి మనం స్టవ్ ఆన్ చేసుకొని కూర దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలండి. పులుసు అంతా దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పులుసు అంతా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీ సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, చిక్కుడుకాయ టమాటా కర్రీ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నామండి. ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కర్రీ చాలా మంచిదండి ఆరోగ్యానికి. గింజలు కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంకా ఇంకొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.